భారతదేశం యొక్క ఘనత ప్రపంచానికి అందించినవి. సున్నను కనుగొన్నది ఆర్యభట్ట. ఈతని పేరు మీద మన దేశం ప్రయోగించిన మొదటి ఉపగ్రహానికి పేరు పెట్టారు. చరిత్ర మొత్తం చూసుకున్నా మనదేశం ఏ దేశం పైన దండెత్తలేదు. క్రీస్తుపూర్వం ఏడు వందలు సంవత్సరంలోనే ప్రపంచంలోని మొట్టమొదటి విశ్వవిద్యాలయాన్ని తక్షశిలలో నిర్మించారు. ఇక్కడ సుమారు పదివేల ఐదు వందలు మంది ప్రపంచంలోని నలుమూలల నుండి వచ్చి విద్యను అభ్యసించారు. క్రీస్తుపూర్వం నాలుగు వందలులో నలంద విశ్వవిద్యాలయాన్ని నిర్మించారు. ఫోర్బ్ పత్రిక ప్రకారం కంప్యూటర్కు అత్యంత అనుకూలమైన భాష సంస్కృతం. పాశ్చాత్య ప్రపంచం ఈ మధ్య కనుగొన్న ప్లాస్టిక్ సర్జరీని ఏనాడో రెండు వేల ఆరు వందలు సంవత్సరాలకు పూర్వమే సుశ్రుతుడు చేశాడు. దేశప్రాంత పటాలు ఐదు వేలు సంవత్సరాల పూర్వమే సింధు నాగరికత కాలంలోనే మనవారు కనుగొన్నారు. ఆంగ్ల పదం నావిగేషన్ మన సంస్కృత పదం అయిన నవగత్యః నుండి వచ్చింది. పైథాగరస్ సిద్ధాంతాన్ని పై విలువను మొదటిసారిగా కనుగొన్నది మన భారతీయులే. గ్రీకులు, రోమనులు నూట ఐదు అంకెల వరకు లెక్కించిన కాలంలోనే మనవారు ఒక వెయ్యి యాభై మూడు వరకు లెక్కించారు. ఒకటి వెయ్యి ఎనిమిది వందల తొంభై ఆరవ సంవత్సరం వరకు ప్రపంచంలోనే ఏకైక వజ్రాల ఉత్పత్తిదారు, ఎగుమతిదారు ఒక్క భారతదేశమే. మార్కోని కన్నా ముందే జగదీష్ చంద్రబోస్ రేడియో తరంగాలను కనుగొన్నాడు. చదరంగం ఆటను కనుగొన్నది మన భారతీయులే. పాశ్చాత్య ప్రజలు ఇంకా అడవులలోనే జీవిస్తున్న కాలంలోనే మనవారు సింధు నాగరికతలో ఉన్నారు. దశాంశ పద్ధతిని కనుగొన్నది భారతీయులే.